అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను రథసప్తమికి సంబంధించి ఒక యూస్ఫుల్ వీడియో చేయబోతున్నానండి. ఆ రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాలండి. ఎందుకంటారా? మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఐశ్వర్యం కంటే అతి ముఖ్యమైనది ఆరోగ్యం. ఐశ్వర్యం ఉన్నా ఆరోగ్యం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. సో అంతటి ఆరోగ్యాన్ని మనకి ప్రసాదించే ఏకైక దైవం సూర్యనారాయణుడు. ఆ సూర్యనారాయణుడికి సంబంధించిన ఏకైక పూజ రథసప్తమి పూజ. ఇది ఎవ్వరు కూడా మిస్ కాకూడదండి. అయితే ఈ రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. రథసప్తమి నాడు సూర్యనారాయణుడికి పూజ ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా పాటించవలసిన నియమాలు నాలుగున్నాయండి. అతి సులువైన ఈ నాలుగు విషయాలు ఈ పూజ చేసేటప్పుడు పాటిస్తే సరిపోతుంది. దీనికి పెద్ద పెద్దగా వ్రతాలు చేసినంత శ్రమ కూడా పడనక్కర్లేదు. చాలా తేలికగా ఈ రథసప్తమి పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకించి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి కావాల్సినది పూర్తి ఆయురారోగ్యాలే కాబట్టి ఆ ఆరోగ్యం కోసం సూర్యనారాయణుడికి రథసప్తమి రోజు పూజ ఏ విధంగా జరుపుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. రథసప్తమి రోజు పూజ చెయ్యాలి అనుకున్న వాళ్ళు షష్ఠి రోజు నుంచి నియమాన్ని పాటించాలండి. ఈ నియమం పూర్తిగా ఆయురారోగ్యాలతో ఉన్న వాళ్ళకి, అంటే ఉపవాసం ఉండాలి. షష్ఠి రోజు ఉపవాసం చేసి నేలపైన పడుకోవాలి. అంటే ఆ రోజు నైట్కి ఉపవాసం ఉండలేము అనుకునే వాళ్ళు ఒంటిపూట భోజనం చేయొచ్చండి. అంటే ఉదయం కానీ రాత్రి కానీ భోజనం చేయొచ్చు. మిగిలిన ఇంకొక పూట మాత్రం టిఫిన్ లాంటివి తీసుకోవచ్చు, లేదా టిఫిన్ తినకుండా అయినా సరే ఉపవాసం ఉండొచ్చు. ఎవరి ఆరోగ్యాన్ని బట్టి అలా ఉపవాసం చేసుకొని ముందు రోజు నుంచి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే ముందు రోజు ఎలాంటి మాంసాహారం కూడా తినకూడదండి. ఇక నెక్స్ట్ డే సప్తమి అంటే రథసప్తమి రోజు మనం పూజ చేసుకోవాలి. ఎప్పుడు మనం ప్రత్యేకమైన పూజలు అంటే తెల్లవారుజామునే చేసుకుంటాం కదా, కానీ ఈ రథసప్తమి పూజ సూర్యోదయం అయిన తరువాత సూర్యకిరణాలు పడేలాగా సూర్యకాంతిలో ఈ పూజ చేసుకోవాలండి. అందరికీ ఇలా అవైలబిలిటీ ఉండదు కదా. టెర్రస్ ఉన్న వాళ్ళకి డాబా పైకి వెళ్ళి, లేదా ఇంటి ముందు చక్కగా ఓపెన్ ప్లేస్ ఉన్న వాళ్ళకి కూడా సూర్యకిరణాలు పడేలాగా ఈ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ సూర్యకిరణాలు పడటానికి వీలు లేని కొంతమంది అపార్ట్మెంట్స్లో అలా హౌసెస్ ఉంటాయి కదండి, ఇలా సూర్యకిరణాలు పడే చోట పూజ చేయడానికి వీలు పడని వాళ్ళు ఇంట్లోనే పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చండి. అది కూడా ప్రత్యేకించి ఇలా సూర్యనారాయణమూర్తి ఫోటో కానీ విగ్రహం కానీ తెచ్చుకొని తూర్పు వైపుకి పెట్టుకోవాలి. మీ పూజా మందిరం ఎటువైపు ఉన్నా సరే ఆ మందిరంలోనే తూర్పు దిక్కు ఏ వైపు అయితే ఉందో ఆ వైపు ఈ సూర్యనారాయణ మూర్తి ఫోటోని ఉంచుకోవాలి. ఒకవేళ పూజా మందిరంలో సెట్ కాకపోతే విడిగా పీఠం వేసుకొని ఇలా సూర్యనారాయణమూర్తి ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకించి రథసప్తమి రోజు పాటించవలసిన అతి ముఖ్యమైన నాలుగు నియమాలలో మొదటిది స్నానం అండి. స్నానం చాలా ప్రత్యేకం. ఈ రథసప్తమి స్నానం తెల్లవారక ముందే చేయాలి. మీకు వీలైతే దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి చేయొచ్చు, లేదంటే ఇంట్లోనే చేయొచ్చు. ఆ రోజు తప్పనిసరిగా తలస్నానమే చేయాలి. తలస్నానం చేసేటప్పుడు తలపైన ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండు ఆకులు, రేగి ఆకులు ఉంటాయి కదండి, సో అవి వాటిని తలపైన పెట్టుకుని స్నానం చేయాలి. ఎందుకని అంటే మనకి తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కదండి. ఇలా తలపైన పెట్టుకొని ఆ ఆకులు తడిచేలాగా మనం స్నానం చేయడం వలన వాటిలో ఉన్న ఔషధ గుణాలు మన శరీరంలోనికి వెళతాయని ఒక నమ్మకం. ఇలా స్నానం చేయడానికి ముందు రోజే మనం ఈ జిల్లేడు ఆకులు, రేగి ఆకులను సిద్ధంగా ఉంచుకోవాలి. దగ్గరలో దొరికిన వాళ్ళు తీసుకొచ్చి పక్కనే ఉన్న చెట్లకి ఉన్నట్లయితే జిల్లేడు చెట్లు కానీ రేగి చెట్లు కానీ తెచ్చి పెట్టుకోవచ్చు. లేదంటే వీలైనంత వరకు ఈ రోజుల్లో బయట మార్కెట్లో అమ్మేస్తున్నారండి. సో నెక్స్ట్ డే ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్ అన్నీ కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. మీరు దగ్గరలో ఉన్న మార్కెట్ దగ్గర కూడా వెతికితే దొరుకుతాయి. లేదంటే ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడే జిల్లేడు చెట్లు మనకి కనిపిస్తూ ఉంటాయి కదండి. సో మీ ఇంటి దగ్గరలో కాకపోయినా కొంచెం బయటికి వచ్చినట్లయితే మెయిన్ రోడ్ మీద, ఫుట్పాత్ల దగ్గర చాలా చోట్ల జిల్లేడు ఆకులు దొరుకుతాయి. సో అవి తీసుకొనైనా వాటిని తలపైన పెట్టుకొని స్నానం చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఆ రోజు ఎరుపు రంగులో ఉన్న వస్త్రాలు ధరించాలి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ రెడ్ కలర్లో ఉండే డ్రెస్ వేసుకోవడం వలన సూర్యుని కిరణాల యొక్క ప్రభావం మనపైన ఎక్కువగా ఉంటుంది. ఇంకా మూడవది, ఆ రోజు తప్పనిసరిగా ఆదిత్య హృదయం చదవాలండి. ఆదిత్య హృదయం అందరికీ నోరు తిరగదు కదా, సో అది చదవడం కష్టంగా ఉంది, కుదరట్లేదు అనుకున్న వాళ్ళు సూర్యాష్టకం ఉంటుందండి, అది చాలా తేలికగా ఉంటుంది, ఎవరైనా చదివేయచ్చు. సో అదైనా సరే చదవచ్చు. ఈ రెండు చదవడం రాకపోయినా ఆడియో ప్లే చేసుకుంటూ అయినా ఆ స్వామిని మనసులో స్మరించుకుంటూ పూజ చేసుకోవచ్చు. మీరు ఇంకా చేయగలిగితే చిక్కుడు కాయల్ని తీసుకొచ్చి ఒక రథంలాగా ఏర్పాటు చేసుకొని, అంటే మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తానండి, ఇలా చిక్కుడు కాయలతో రథం ఏర్పాటు చేసుకొని ఆ రథం లోపల ఒక చిక్కుడు ఆకు పైన సూర్యనారాయణమూర్తి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని దానిని పూజించుకోవచ్చండి. లేదు ఫోటో విగ్రహం ఏవీ లేవు అనుకున్న వాళ్ళు ఒక చిక్కుడు ఆకు పైన సూర్యుని యొక్క బొమ్మని గంధంతో వేసుకుని దానిలోనే సూర్యనారాయణమూర్తిని చూసుకుని పూజ చేసుకోవచ్చు.
అలాగే ఈ రథసప్తమి రోజు ఇంటి ముందు రథం ముగ్గు వేసినా చాలా మంచిదని చెప్తారండి. ఒకవేళ మీకు వచ్చినట్లయితే సూర్యనారాయణ మూర్తికి అంటే ఫోటోకి కానీ విగ్రహానికి కానీ ఇవేమీ లేకపోయినా మనం సూర్యనారాయణ యొక్క బొమ్మని వేసుకొని పూజిస్తాం కదా, సో ఆ బొమ్మకి కానీ షోడశోపచారాలతో పూజ చేసుకోండి. ఒకవేళ రాని వాళ్ళు పంచోపచారాలతో అయినా పూజ చేసుకోవచ్చు. మనకి ఈ రథసప్తమి ప్రత్యేకమైన రోజు కాబట్టి ప్రత్యేకించి ఆ రోజు వీలైతే ఆవు నెయ్యితో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే సూర్యనారాయణ మూర్తికి ప్రత్యేకించి ఆ రోజు నైవేద్యంగా ఏం సమర్పించాలో చూద్దాం. ఆవు పాలు, బియ్యం, బెల్లం వీటితో కలిపి చేసిన పాయసాన్ని సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా సమర్పించాలండి. చాలామందికి బయట ఓపెన్ ప్లేస్ ఉంటే సూర్యకిరణాలు పడేలాగా ఈ నైవేద్యం వండితే చాలా మంచిది. ఒకవేళ ఈ విధమైన ఫెసిలిటీ ఉన్నట్లయితే సూర్యకిరణాలు పడేలాగా ఉన్న ప్లేస్ చూసుకొని అక్కడ ఆవు పేడతో అలికి పొయ్యిని ఏర్పాటు చేసుకొని అందులో కట్టెలతో కాకుండా ఆవు పిడకతో నైవేద్యాన్ని వండాలి. ఈ ఆవు పిడకలతో మాత్రమే నైవేద్యం వండితే చాలా మంచిదండి. ఇలా ఆవు పాలతో బెల్లం వేసి చేసిన పాయసాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఒకవేళ ఇంటి ముందు ఇలా సూర్యకిరణాలు పడే ఫెసిలిటీ లేని వాళ్ళైతే ఇంట్లోనే గ్యాస్ స్టవ్ పైనే పాయసం చేసి ఆ సూర్యనారాయణ మూర్తికి నైవేద్యంగా సమర్పించవచ్చు. వీలైనంత వరకు ఆ రోజు స్వామిని ఎర్ర పూలతో పూజించేలాగా చూడండి. ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టము సూర్యనారాయణమూర్తికి. అంటే మందారం కానీ, ఎర్ర మందారము, ఎర్ర గులాబీ, ఇట్లా నూరు వరహాలు అని మనకి ఒక బంచ్ లాగా ఉంటాయి కదా, సో ఈ కలర్లో ఉన్న పూలతో స్వామిని పూజిస్తే చాలా మంచిది. మనం పాటించవలసిన ఇంకొక అతి ముఖ్యమైన పని ఏంటంటే రథసప్తమి రోజు ప్రత్యేకించి దానం చేస్తే చాలా మంచిదంటండి. మనం ఎంత దానం చేస్తే అంతకు వంద రెట్ల ఫలితం అనేది మనకి తిరిగి వస్తుందంట. దానం ఇవ్వాలి అనగానే ఏమి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అని అందరికీ డౌట్ వస్తుంది కదా. దానం అనగానే అన్నదానం, వస్త్రదానం, అలాగే ఎవరికైనా డబ్బు అవసరమయ్యి అడిగినట్లయితే అలా డబ్బుకు సంబంధించిన దానం కానీ ఇట్లా ఏ దానమైనా సరే ఇవ్వచ్చండి. ఇందులో ప్రత్యేకించి ఒక్కొక్కసారి మనకి మనకి తెలియకుండానే ఎదురుపడుతూ ఉంటారు కదండి, బాగా ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు కానీ, లేదా ఎంతో డబ్బు సహాయం ఉండి దిగులుతో దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళు కానీ, సో అలాంటి వాళ్ళు ఎదురైతే ఈ రథసప్తమి రోజు దానం చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది కేవలం దానంలాగా మాత్రమే కాదు, సహాయం కింద కూడా మనం ఆలోచిస్తే మనకి చాలా మంచిది. ఈ ఒక్కరోజే దానం చేయమని, సహాయం చేయమని కాదండి, మిగిలిన రోజుల్లో కన్నా ఈ రోజు ప్రత్యేకించి దానం చేస్తే ఇంకా ఎక్కువ రెట్టింపు పుణ్యం అనేది మనకి, మన కుటుంబానికి చెందుతుంది.
ఈ వీడియోలో అందరికీ వచ్చే ఇంకొక అతి ముఖ్యమైన డౌట్ ఏంటంటే, ఎక్కువ మంది ఇంట్లో ఈ విధంగా సూర్యనారాయణమూర్తి ఫోటో ఉండదు కదండి. సో కొంతమంది ఇంట్లో విగ్రహం అంటే సూర్యనారాయణుడి రాగి రేకు ఒకటి ఉంటుంది కదా, అది ఉన్నా సరే మనం ఆ రాగి రేకు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదా ఫోటో ఉంటే ఫోటోకే పూజ చేసుకోవచ్చు. ఫోటో విగ్రహం రెండూ లేని వాళ్ళు సూర్యనారాయణుడి యొక్క రూపాన్ని ముగ్గు రూపంలో కూడా కింద వేసుకొని మనం పూజ చేసుకోవచ్చండి. ఒక చిన్న రథం ముగ్గు వేసుకొని బియ్య పిండితో మాత్రమే ఈ ముగ్గు వేయాలండి. ఒక చిన్న రథం ముగ్గు వేసుకొని అందులో సూర్యనారాయణుడి యొక్క రూపాన్ని, రూపం అంటే విగ్రహం లాగా కాదండి, మనకి సన్ ఎలా అయితే ఉంటుందో సో అట్లా అన్నమాట. మనం చిన్నప్పటి నుంచి స్కూల్లో వేస్తూనే ఉన్నాం కదా, సో అలా సూర్యుడి యొక్క బొమ్మని రథంలో వేసుకుని దానికి పూజ చేసుకోవచ్చు. లేదా ఒక చిక్కుడు ఆకు తీసుకొని ఆ ఆకుపైన గంధంతో అయినా సూర్యుడి బొమ్మ వేసుకొని దానికి పూజ చేసుకోవచ్చండి. అలాగే రథసప్తమి రోజు ఉపవాస నియమం కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే పాటించవచ్చు. ఆరోగ్యం తక్కువగా ఉన్న వాళ్ళైతే ఒక్క పూట భోజనం చేయొచ్చండి. తప్పనిసరిగా నేలపైనే పడుకోవాలి. ఆ రోజు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. సో ఇదండి రథసప్తమికి సంబంధించిన పూజా విధానం. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఆ సూర్యనారాయణమూర్తి దయ వల్ల అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.